Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యోహాను సువార్త 13వ అధ్యాయము మొదటి వచనము. తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చినని యేసు పస్కా పండగకు ముందే ఎరిగినవాడై లోకములో ఉన్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించెను. ప్రేమైన వర్లరా, ఇక్కడ నజరేయుడైన యేసుక్రీస్తు వారు మరి తన తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చిందని ఆయనకు ముందే తెలుసు. కాబట్టి ఆయన పస్కా పండగకు ముందుగానే ఆ విషయాన్ని తెలుసుకుని లోకములో ఉన్న తన వారు, ప్రేమైన వల్లరా, తన సొంత ప్రజలు ప్రేమైన వల్లరా, ఎందుకంటే యేసుక్రీస్తు వారు లోకం అంతటిని కూడా ఆయన ప్రేమించాడు. ప్రతి ఒక్కరి కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. అందరి నిమిత్తమే ప్రియమైన వల్లరా ఆయన శిలువ మీద మరణించి ఉన్నాడు. ఆ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తెరగాలి. ప్రతి ఒక్కరి కొరకు ఆయన మరణించి ఉన్నాడని. అలాగే అందరినీ కూడా ఆయన ప్రేమించాడు, అంతము వరకు ప్రేమించాడు. అంటే అంతము వరకు అంటే ప్రేమైన వల్లరా చక్కగా ముగింపు వరకు సంపూర్ణముగా, అంటే పరిపూర్ణముగా. ఆయన ప్రేమ ఈ రోజు ఉంది రేపు లేదు అనేది కాకుండా అంతము వరకు సంపూర్ణముగా ఆయన ప్రేమించాడు. ఒక్కొక్కసారి మనం జాగ్రత్తగా ఆలకిస్తే ఈ రోజు ఉన్న ప్రేమ రేపు ఉండకపోవచ్చు. కానీ దేవుని ప్రేమ మార్పు లేనిదండి, మార్పు లేనిది, మరువు లేనిదండి. అటువంటి ప్రేమతో ఆయన ప్రేమించి ఉన్నాడు. కావున ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఎన్నో ప్రేమలు కలిగి ఉంటున్నామేమో, కానీ క్రీస్తు ప్రేమ యొక్క రుచి తెలుసుకుని ఉన్నారా? క్రీస్తు ప్రేమని ప్రేమైన వల్లరా కలిగి ఉండే అనుభవంలోనికి మనం వెళ్ళాలండి. ఎందుకంటే ఆయన సంపూర్ణంగా ప్రేమిస్తున్నాడు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి ఆయనను కూడా అలాగే ప్రేమించేవారిగా ఉండాలండి. కావున ప్రతి ఒక్కరూ ఆలోచించేయండి ఉదయకాలమందు, మరి క్రీస్తు ప్రేమ నీలో ఉందా? మరి క్రీస్తు ప్రేమలో మనం నిలవగలుగుతున్నామా? క్రీస్తు ప్రేమను ధరించుకోగలుగుతున్నామా? ఇవన్నీ కూడా ప్రశ్నలే. కానీ వీటన్నిటికీ ఆన్సర్ ఎప్పుడు ఉంటుందంటే, ఆయన ప్రేమ ఎలా మార్పు లేకుండా ఉందో అలాగే ఆయనను ప్రేమించుటలో, అంటే యేసుక్రీస్తు వారిని ప్రేమించుటలో కూడా మనము కూడా మార్పు లేని వారమైతే ప్రేమైన వల్ల ఎటువంటి ప్రశ్నలు అనేది ఉండవు. కావున ఆయన ప్రేమ మార్పు లేనిది కాబట్టి ఆయన చాలా మందిని ప్రేమించాడు, ఈ లోకమంతటినీ ప్రేమించాడు. కాబట్టి మరి లోకమంతటి కొరకు తన విలువైన ప్రాణాన్ని అప్పగించి ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.